ఆయనకి సమస్యలు ఎన్నో విధంగా చెప్పినాం, అందరం చెప్పినాం.
అంటే ఇప్పుడు రాజీనామా చేసి నెక్స్ట్
మహేష్ అనే ఆయన ఉంటే జాయిన్ అవుతాడంట, జాయిన్ అవుతున్నాడు, ఆయన ఉంటే జాయిన్ అవుతున్నాడు. ఇంకా ఆయన వ్యక్తిగతం మనం ఏం చెప్పలేము. ఎందుకంటే
ఒకవేళ మాజీ మంత్రి
కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం 5 నుండి 8 మంది,
ఎంతమంది?
ప్రస్తుతానికైతే ఇప్పుడు 8 మంది ఉన్నాం.
ప్రస్తుతానికి కాదు, ఓవరాల్గా మీకు వచ్చేవాళ్ళు, మీ వెంట కాన్ఫిడెంట్గా వచ్చేవాళ్ళు, మీ వెంట ఉన్నవాళ్ళు ఎంతమంది చేరుతున్నారు?
ఓవరాల్గా
మేము 8 మంది జాయిన్ అవుతున్నాం.
మేము 15 మంది, 15 మంది మేము బిల్డింగ్ 15 మంది, 15 మందిలో మేము ఆల్రెడీ పొద్దుగాల నిన్న మీటింగ్ పెట్టుకొని దానిలోకి వెళ్ళి 9 మంది బయటకు వచ్చినాం.
మొత్తం 15.
వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు కాబట్టి మేము 8 మంది అయితే జాయిన్ అవుతున్నాం.
అంటే వ్యక్తిగత కారణాల వల్ల కొంతమంది రాలేకపోతున్నారు.
మిగతా వాళ్ళు వస్తారు అనుకుంటున్నా, లేదంటే మళ్ళీ మాజీ మంత్రి గారి కుమారుడు
ఇంకా తర్వాత
తర్వాత భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. మేము డిసైడ్ అయ్యి ఏ పార్టీలో జాయిన్ అవుతాం సాయంత్రం ఫర్దర్ సాయంత్రం అన్నా లేదంటే రేపన్నా
చైర్మన్ తర్వాత వైస్ చైర్మన్ ఇద్దరు రాజీనామా చేసిండ్రు.
వచ్చేసి.
ఇప్పుడు నెక్స్ట్ మీరు మీ దానిని ఎవరినైనా ఒకరు ఎన్నుకోనికే మీకు చాయిస్ ఇస్తారా మంత్రి?
ఫైనల్
అంటే ఆయన అంటే చాయిస్ ఇస్తలేడంటే మెజార్టీ పరంగానే మీరు చేసుకోండి అని చెప్తున్నాను. కానీ మా దాంట్లో మెజార్టీ పరంగా మేము 15 మంది మేము పక్కకున్నాం. ఆల్రెడీ మీ గతంలో మేము 15 మంది పక్కకుండే వాళ్ళని కలుపుకోపోయే మేము అవిశ్వాసానికి డేట్ తీసుకొని వచ్చినాం. దానికి ముందే అవిశ్వాసం పోతే బాగుండని చెప్పి వాళ్ళతో రాజీనామా చేయించాడు. రాజీనామా చేయించి వాళ్ళతో ఆమోదం తెలిపించిన అది జరిగిపోయింది. ఇప్పుడు ఏమైందంటే నెక్స్ట్ తెర మీదకి ఏమొచ్చిందంటే మా 15 మంది మీరు మేము కాకూడదు, ఫర్దర్ అవతల ఎవరైనా కాకపో అనే పాచికలు వాళ్ళు స్టార్ట్ చేశారు. 100% మార్క్స్, 100కి 200% మార్క్స్ చేస్తారు.
ఇంకోటి అన్న, ఇప్పుడు చైర్మన్ కూడా ఎంతమంది ఒక సామాజిక వర్గం, వైస్ చైర్మన్ ఒక సామాజిక వర్గం, వాళ్ళు పోయినాక మీరు వస్తున్నారని కూడా కొంచెం పబ్లిక్
సామాజికమైన అంటే ఏముంటుంది అంటే ఇప్పుడు మేము కౌన్సిలర్లు ఒక సామాజిక వర్గాన్ని వేస్తే మేము గెలవలే, అందరు సామాజిక వర్గం కలుపుకుంటేనే మేము గెలిచినాం. ఇది అనేది ఊరికే మాటలు తప్పించి ఇవన్నీ ఏం బయటికి పైకైతే ఇవైతే ఏం రావు. ఇవన్నీ మాట మాట తప్పించి ఓవరాల్గా పైకి వచ్చేవరకల్లా అంతిమంగా వచ్చేవరకల్లా అందరం ఒకటే అన్నట్లు వస్తుంది అంతే. ఈ ఆ పూటగా ఆ మాటలు జరుగుతూనే ఉంటాయి.
సో సాయంత్రం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కాంగ్రెస్
జాయిన్ అవుతున్నాం. ఇంకా ఇది
లాస్ట్
జరిపినందుకు అంతా అయిపోయినాకనే
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్ ఏమైనా సపోర్ట్ తీసుకొని మీ దాంట్లో ఎవరు చైర్మన్ అయ్యే అవకాశం ఉందా?
మే
ఎవరన్నా?
తర్వాత పంపిస్తారు. నాయక్ చైర్మన్, వైస్ చైర్మన్ వస్తున్నా. రాత్రి మీ ఎమ్మెల్యే గారిని హైదరాబాద్ పోయి కలిసినాము.
స్పష్టమైన హామీ ఇచ్చిందా?
స్పష్టమైన హామీ ఇచ్చినందుకు మేము డిసైడ్ అయినాము.
స్పష్టమైన హామీ వచ్చింది.
మాకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము డిసైడ్ అయినాం.
హామీ వచ్చినందుకే కదా మిగతా
కొన్ని నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది ఒకసారి
ఆధారపడి ఉంటుంది.
హామీలు వచ్చినాయి కానీ అమలు పరచడానికి కూడా టైం ఉంటుంది కదా.
ఒకవేళ వాళ్ళు వాళ్ళ ఉంటారు కదా, ఎవరైనా
హామీలు మిగిలిపోతాయి. హామీలు అనేది
అవును.
చైర్మన్ పొజిషన్ హాస్పిటల్ కానీ ఇవ్వకపోతే ఇస్తే ఓకే అనుకో, ఇవ్వకపోతే ఏం చేస్తారు?
వాళ్ళ దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చైర్మన్ పదవికి రేసులో ఉన్నారా?
ఒకవేళ మళ్ళీ
లేకపోతే ఇప్పుడు విషయం ఏంటంటే ఆడ ఇప్పుడు జరిగేది కూడా ఏంటంటే మా దాంట్లోనే రెండు గ్రూపులు అండి, బీఆర్ఎస్ కౌన్సిల్ రెండు గ్రూపులు అండి. రెండు గ్రూపులు కావడం వల్ల ఏమైందంటే అవతల వాళ్ళు మమ్మల్నే కానీయకూడదు అని చెప్పేసి మేము ఫస్ట్ నుంచే కాంగ్రెస్ కౌన్సిలర్ల సపోర్ట్ తీసుకుని అవిశ్వాసానికి పోయినాం. ఇప్పుడు మా 8 మంది కౌన్సిలర్లు మాకు సహకరిస్తలేరు అనే ఉద్దేశంతో వాళ్ళుండి మేము సహకరిస్తాం, మేము ఇద్దరం కలిసి ఆ చైర్మన్ వైస్ చైర్మన్ అవిశ్వాసాన్ని మేము సహకరిస్తామంటే వాళ్ళు మేము మాట్లాడుకొని, అంటే కౌన్సిలర్లు మేమంతా ఇక ఫ్రెండ్లీగా ఉంటాం కాబట్టి మాట్లాడుకొని వాళ్ళ అవిశ్వాసాన్ని కొనసాగించాలని చెప్పేసి ఇక
పార్టీ మారుతున్నారు మీరు,
కలెక్టర్కు లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మీకు దింపడానికి సహకరిస్తాం మేము, మీ దాంట్లోనే ఎవరో ఒకరు ఇద్దరు మీరే పేర్లు డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి మేము చేసుకోవడం జరిగింది.
పార్టీ మారుతున్నారు.
కొత్తగా ఏముందంటే కొంత వేరే డ్రామా ఆడుతుంది, తర్వాత చెప్తాం అది.
కనెక్షన్ ఒకటే విషయం ఏంటంటే మనకు తెలిసిన విషయం ఏంటంటే
వాళ్ళని మా వాళ్ళని కానీ కూడా మిమ్మల్ని ఇస్తాం, మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి ఆ ఉద్దేశంతో మాట్లాడుతుంటేనే ఎందుకు మీరు ఆడ ఉండి మేము ఈడ ఉండి ఇవన్నీ ఎందుకు అనే ఉద్దేశంతోనే ఇక ఇప్పుడు ఈడ కూడా ఏముందంటే మాకు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నది, మేము ఉండే పార్టీలో కూడా ప్రజలకు కూడా ఏం న్యాయం చేయలేకపోయాం ఫస్ట్. ఎందుకంటే మేము స్లమ్ ఏరియాలోకి వెళ్ళి కౌన్సిలర్లు అయినాం, ఏమన్నా పేదవాళ్ళు ఉంటారు ఎక్కువ, పేదవాళ్ళ కోసం మేము వచ్చి ఎంతసేపు ఉన్నా ఇప్పుడు మినిస్టర్గా ఉన్నారు నిరంజన్ రెడ్డి గారు, ఆయనను అడిగినాం, ఆయన ఏదైనా మినిస్టర్ కానీ అడిగి ఆయనతో ఏమన్నా ఉంటే మా పేదవాళ్ళకు న్యాయం చేయండి సార్ అని అడగడం జరిగింది. దాంట్లో పేదోళ్ళు న్యాయం చేయమంటే మాకు ప్రతి ఒక్కటి అడిగితే ఏముందంటే మమ్మల్ని పట్టించుకోలేదు ఫస్ట్. మేము అడిగిన దాన్ని ఏ దాన్ని కూడా పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు అంటే ఇప్పుడు ఆడ ఎవడో నాలుగు మాటలు చెప్పి ఆడ ముందల డ్రామాలు చేస్తానికి ఆయన పనులు మా కౌన్సిలర్లు కాలేదు. మేము ప్రజల కోసం అడిగి ప్రతి ఒక్కటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని అడిగినాం.
కరెక్టేనా? ఇప్పుడు 9,000 దాదాపు వెంటనే మీకు అక్కడ న్యాయం జరుగుతున్న న్యాయం జరిగింది వస్తుంది.
పనులు ఏ విధంగా ఉన్నాయంటే ఇప్పుడు గతంలో మనం డబల్ బెడ్రూమ్ కట్టిండ్రు, డబల్ బెడ్రూమ్ ఏమన్నా అంటే మేము ఎవరైనా పేదలు మిగిలిపోయిన చాలా కటిక పేదలు ఉన్నారు ప్రజల కోసం అడిగినాం. డబల్ బెడ్రూమ్ 2 అన్నయ్య అంటారు, మాకు 3 అన్నయ్య అని అంటే
గతంలో ఆంజనేయ గుడి కాడ ఇదే మాజీ మంత్రి గారు 250 డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇస్తున్నారు? ఆ టీడీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇంతవరకు మా గల్లీలో 5 మంది ఉన్నారు. మళ్ళీ మాట ఇచ్చిండు, అది అయిపోయేది.
అది అందరు వనపర్తి అంతా అందరికీ ఉన్నాయి ఆ పట్టాలు ఉన్న వాళ్ళు, ఆ ప్లాట్లు అది తర్వాత లెక్క.
అన్నీ మేము వాళ్ళకే న్యాయం చేయలేకపోతున్నాం. మేము వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలి?
వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఎంతసేపు ఉన్నా దానిలో దిక్కులేదనా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరు ఇప్పుడు ఆ ఓఎస్డి గారు ఉన్నారు, వాళ్ళ పిఎల్ ఎవరికి చెప్తే ఆ ఓఎస్డి ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడం జరిగింది డబల్ బెడ్రూమ్. దాదాపుగా ఆ స్కీమ్లో డిప్లో తీసిన తర్వాత 700 ఇళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి.
అంటే ఇంకా మిగిలిన ఇండ్లు 600 చిల్లర 700 మధ్యలో ఉన్నాయి. అవి ఎంఆర్ఓ గారు అడిగితే ఓ రోజు లెక్క కూడా చెప్పాడు. అంటే అవి లోపల ఎవరికి ఇచ్చింది తెలియదు ఇప్పటి వరకు. మేము కూడా కౌన్సిలర్లు అనేది ఏముంటుందంటే వ్యక్తిగతంగా డబల్ బెడ్రూమ్ ఎవరు కూడా అడగలేదు.
కౌన్సిలర్ల ప్రమేయం లేకుండానే జరిగిపోయింది.
మా వార్డులో ఉన్న పేద ప్రజలకే మీరే, ఎందుకంటే ఎవరైతే ఎలిజిబుల్ అయినో మీకు ఎంతసేపు నా లిస్ట్ ఉంటుంది కదా, ఎలిజిబుల్ అయిన వాళ్ళ లిస్ట్ అంతా ఉంది. దాంట్లోనే ఒక ఇద్దరు ముగ్గురు సార్ చాలా పేదోళ్ళు, అసలు వాళ్ళ దరిద్రం ఏందో ఇప్పుడు ఏదైతే డిప్లో తీస్తే వాళ్ళ పేర్లు తగలలేదు, రాలేదు కాబట్టి వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేసాము, పట్టించుకోలే వాళ్ళు, పట్టించుకోలే. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ విషయం ఏంటంటే మనం ఏం అడిగినా కూడా ప్రజల కోసం అడిగినా, వ్యక్తిగతం ఏం అడగలేము మేము ఇప్పటివరకు.
వ్యక్తిగతంగా మేము ఎప్పుడు ఏనాడు అడగలేము.
మున్సిపాలిటీలో ఆరోపణలు ఉన్నాయి కదా, అవన్నీ దాని గురించి మీరు అయినాక మళ్ళీ తీస్తారా లేకపోతే మీ పరిధిలో?
కంపల్సరీ దాన్ని వెలికి తీసి ఎవరు ఏమేమి చేసినారో, ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందినరో, ఏ విధంగా అన్నీ మొత్తం వెలికి తీసి మేము ముందల ఆ రోజు కంపల్సరీ ముందర చిట్టా ముందర పెట్టేస్తాం. రోజు మా 9 నెలల పాలన ఎలా ఉంటుందంటే.
అంటే టైం కూడా ఎక్కువ లేదు కదా, 8 నెలలే ఉందంటున్నారు. పాలన 8 నెలలు ఉంది ఇంకా.